ఏం చేస్తానవే? 4 చెంబుల నీళ్ళు పోసి ఏం చేస్తాను? ఓమా, ఇలా ఓం వేసినావా అనే? ఓమ ఉన్న ఉప్పు వేసినావా? ఏంటిది అది? ఏంటిది మరి? 4 చిన్న టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి వేసింది. ఇది దాన్ని చేస్తావా? వేడి కావాలన్నా నీళ్ళు కొంచెం వేయి, సోడా కొంచెం, బస్ ఇంతకంతే ఎక్కువ. ఏ ఉప్మా రవ్వనా? ఉప్మా రవ్వనా? ఆహా, ఉప్మా రవ్వ. ఏం చేస్తావు? అప్పాడాలా? అప్పడాలా? అప్పడాలా? చూద్దాం ఎట్లా చేస్తావు చూద్దాం మరి. వేడైనాయా నీళ్ళు? ఇంకా మసాలా కావచ్చునా? అది ఎత్తావా ఇప్పుడే? వేడైంది, పొంగుతాను. నేను మొత్తం పూర్తిగా డీటెయిల్స్గా చెప్తా ఎట్లా చేయాలనేది, ఏమేమి చేస్తారు, ఏంది కథ అని పూర్తిగా మళ్ళీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. కొంచెం నీట్గా మంచిగా కలుపుతా అంటే కింద మీద మొత్తం ఇట్లా ఎస్సరైనట్టు అయితే మొత్తం లూజ్గా అవుతుంది. లూజ్గా అయినాక మంచిగా దించేసుకోవాలి, కొంచెం చల్లారబెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత ఇలాంటి పేపర్లు దుకాణంలో దొరుకుతాయి. ఇలాంటి పేపర్లు మంచిగా కడుక్కొని, నీట్గా కడుక్కొని ఎండేసుకొని వీటి మీద చెంచాతోటి ఇట్లా చిన్న గంటెతోటి అయినా కానీ ఇట్లా వేసుకుంటా చూద్దాం. లే ఇట్లా మొత్తం ఇట్లా జావా జావా చేసుకోవాలి. జావా జావా టైప్లో మంచిగా మసలు పెట్టుకొని జావా టైప్లో బాగా తిక్కు ఉండద్దు, బాగా లూజ్ ఉండద్దు, ఇట్లా ఒక మాదిరి ఇట్లా ఉండాలి. జావా టైప్లో తీసుకోవాలి. బాగా తిక్కుంటే కూడా బాగుండదు, లూజ్ ఉంటే కూడా బాగుండదు. ఓకే, ఇట్లా ఫ్యాన్ గాలికి మంచిగా చల్లారబెట్టుకోవాలి. వేడి ఉంటే మొత్తం ఏం లేదు, ఇక కవర్ అంతా కవర్ దీనిలోకి వస్తుంది. ప్లాస్టిక్ ప్రమాదకరం. మొత్తం చల్లారబెట్టుకున్నాకనే వేయాలి. ఇలా పల్చ పల్చగా వేసుకోవాలి. మనకు సరిపోయే విధంగా, మరీ పెద్ద కాకుండా చిన్న కాకుండా వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఎండకు ఇది మంచిగా ఎండాలి, మొత్తం ఎండి లేవాలి అవి. అయితే మీరు అంటారు కావచ్చు, ఈ ప్లాస్టిక్ కవరు మరి ఎట్లా, మీరు ఏం చూపిస్తున్నారు ప్లాస్టిక్ అంటే, ఇది ఏదైనా క్లాత్ మీద వేస్తే మాత్రం రావు. క్లాత్కు అంటుకొని అటే పోతుంది, కానీ చేతికైతే ఒక్కటి కూడా రాదు. అందుకే ఈ ప్లాస్టిక్ కవరు బాగా మొత్తం చల్లారిన తర్వాతనే వేసుకోవాలి, ఎందుకంటే ప్లాస్టిక్ కదా. Okay right.
పెట్టకే. ఏం రా, ఏం రావా?
నీకు తెలియదే, నీకు అటు చూడక, అటు చూడక కదా,
ఇంకా చూసినావా?
అసలు కాదు అది పాడి
ఇక పోయి చల్లార చల్లారి
చల్లారిందా? ఇప్పుడు చూడు మస్తు ఉంటుంది. నూనె ఇట్లా బయటికి తేరుకోవాలి,
తేలుతుంది. ఊరంతా ఎట్లా?
ఇట్లా ఉండాలి. సో మొత్తం ఎండిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటే ఎట్లుంటుంది?
ఇది బంక పొలం కదా, బొగ్గుతుంది. కానీ లోపల కాయలు పట్టుకొని ఉంటుంది నూనె, కలుపుతా అంటే ఏర్పడుతుంది కదా, కాయలు పట్టుకొని ఉంటుంది.
లోపల పోతుంది.
లోపల పట్టుకొని ఉండి కలుపుతా అంటే నూనె వెళ్తా ఉంటుంది, అందుకనే ఎక్కువ పోయలేదు.
అయితే ఆ ఉసిరికాయ కంటే ఈ ఉసిరికాయ మంచిగుంటుందా?
సూపర్ ఉంటుంది పచ్చడి. ఏ తీసి బాగా.
మంచిగా కనబడుతుంది. ఉసిరికాయ పచ్చడి మా చిన్నమ్మ తీసుకొచ్చింది. ఉసిరికాయలు. అది ఆల్రెడీ అక్కడనే ఊరేసి పట్టొచ్చింది. ఇక్కడికి వచ్చినాక పోపు పెట్టుకున్నాం.
ఓ, నాకు తెలియదని కంకి ఎవరన్నా.
చాలా బాగుంటుంది. అది చూసే వరకు నోరు ఊరింది. పక్కన అన్నం పెట్టుకొని తినవాల్సి వస్తుంది.
ఇవి ఉప్మా రవ్వతోటి చేసిన appadalu. మామూలుగా ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల ఉప్మా రవ్వ తీసుకున్నది. ఈ చెంబుతోటి ఒక 4 చెంబుల వాటరు యాడ్ చేసింది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 చెంచాల దొడ్డుప్పు వేసింది. దొడ్డుప్పు ఒక 2 చెంచాలు వేసింది. ఒక ముప్పావు చెంచా ఓమా, ఇది మీకు అందరికీ తెలుసు, ఓమా వేసింది. కథం మొత్తం వాటర్ అంతా మసిలిన తర్వాత అందులో వీడియోలు ఉన్నాయి కదా, టమాటాను పచ్చిమిర్చి, ఒక టమాటా చిన్న అయితేనే ఒక 4 తీసుకోండి, పెద్దగా ఉంటేనే ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ప్లస్ ఒక 4-5 పచ్చిమిర్చి ఆ మిక్సీ పట్టి మంచిగా నీట్గా మిక్సీ పట్టుకొని అలా వాటర్లా కుక్ అయితే వాటరు మరుగుతుంటేనే అందులో వేసిన తర్వాత మసిలిన తర్వాత మళ్ళీ ఉప్మా వేసి, అంత ఆల్రెడీ ఉన్నది కదా ఉప్మా రవ్వతో చేసిన appadalu ఇవి. ఇప్పుడే ఏంపింది నూనెలా కరకర కరకర కర అంటానే, మరి ఎట్లా ఉంటాయో టేస్ట్ చూద్దాం. బ్రహ్మాండంగా ఉన్నాయండి. పప్పుచారు, ఈ పూట పప్పుచారు ఉంటేనా సామి రంగా సూపర్.